మాస్టర్, చాలామంది యువత చెప్పే విషయం ఏంటంటే, ధ్యానం చేద్దామని కూర్చున్న తర్వాత ఎక్కువ చెడు ఆలోచనలు వస్తున్నాయని, ఆసన సిద్ధి ఉండటం లేదని అంటున్నారు. ఇది ఎలా సాధ్యం చేసుకోవాలి? ఆసన సిద్ధిని ఎలా సాధ్యం చేసుకోవాలి? చెడు ఆలోచనల నుంచి ఎలా దూరమయ్యి కాన్సన్ట్రేషన్గా ధ్యానం చేసుకోవాలి?
ఎస్, దీనికి ఇదే క్వశ్చన్ మరి అర్జునుడు అడిగారు అనమాట. శ్రీకృష్ణుడు వారు భగవద్గీతలో యోగి భవార్జున అని చెప్పారు. యోగి అంటే ఏంటి? యోగి యొక్క మీనింగ్ ఏంటంటే ఆలోచన లేకుండా ధ్యానం చేయగలిగిన వాడు యోగి. అయితే మరి అప్పుడు అర్జునుడు ఏమన్నా అంటే, నాలుగు పక్కల ఉన్న గాలినైనా ఆపడం సాధ్యమవుతుందేమో నేను ప్రయత్నిస్తే, కానీ ఆలోచనలు ఆపడం దుస్సాధ్యంలా అనిపిస్తుంది, చాలా కష్టంగా అనిపిస్తుంది, ఏం చేయాలి అని అడిగారు. శ్రీకృష్ణుడు వారు ఏం చెప్పారంటే, అభ్యాస వైరాగ్యాలతో నువ్వు సాధించవచ్చు అని చెప్పారు. అభ్యాసం అంటే ఏంటి? Regular practice. వైరాగ్యం అంటే ఏంటి? కొంచెం అన్నిటి మన లైఫ్లో అన్నీ ఉన్నాయి, అన్నిటికీ ఎంత ప్రయారిటీతో ఇవ్వాలో అంత ప్రయారిటీ ఇస్తూ కొంత సమయాన్ని మనం ధ్యానానికి కేటాయించినప్పుడు ధ్యాన సమయంలో మిగతా వాటి గురించి ఎక్కువ ఆలోచించాను అని నిర్ణయించుకోవడం. రోజుకు ఒక అరగంట మొదట్లో ఇస్తూ నేను ఈ సమయంలో వైరాగ్యంగా ఉంటాను, ధ్యాన సమయంలో అరగంట సేపే, మిగతాదంతా మళ్ళీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు అన్ని పనులు చేస్తాం, అన్నీ ఉంటాయి. ఈ సమయంలో ఏమైనా ఆలోచనలు వస్తే తర్వాత ఆలోచించుకుంటాను అని మన మనసుకు మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి. అయితే మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే, నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేను ధ్యానం చేసిన ఇప్పుడు కూడా నాకు ఆలోచనలు వచ్చేవి. అయినా కానీ మనము పట్టు వదలని విక్రమార్కుడిలా రోజు చేయాలి, క్రమం తప్పకుండా. ఫస్ట్ ధ్యానానికి అతి ముఖ్యమైన ఫౌండేషన్ పాయింట్ ఏంటంటే క్రమం తప్పకుండా చేయాలి. అయితే పడుకునే ముందు ఒక 5 నిమిషాలన చేసి పడుకోవడం, లేచిన తర్వాత 5 నిమిషాలు టైం ఉంటే మంచిదే, లేకపోతే ఒక్క సెకండ్ అయినా ఒక నిదానమైన శ్వాస తీసుకుని చిరునవ్వుతో లేవడం, ఆ ధ్యాన స్థితి కనెక్ట్ అవుతాం. అలా క్రమం తప్పకుండా చేస్తుంటే మనకు అది ఫౌండేషన్ పాయింట్. తర్వాత ఏంటి, నాకు ఎప్పుడు వచ్చింది అంటే 8.5 సంవత్సరాల తర్వాత నాకు ఆలోచన లేకుండా ధ్యానం చేయడం వచ్చింది. కాబట్టి అది ఒక టైంకి వస్తుంది, ఆలోచన లేకుండా రావడానికి కొంత టైం పడుతుంది. కానీ నాకు 8.5 సంవత్సరాలు పట్టిన తర్వాత నేను వేరే వాళ్ళకి నేర్పిస్తే కొన్ని నెలల్లోనే వచ్చేస్తుంది. 90% మందికి 3 రోజుల నుంచి 5 రోజుల్లో వచ్చేస్తుంది. ఆలోచన లేకుండా ధ్యానం చేసుకుంటున్నారు, 3 to 5 days అంతే. ఒక 90% మందికి అలా వస్తుంది, 10% మందికి ఒక 3 నుంచి 6 నెలలు పడుతుంది.
అలా ఇంకెవరికైనా పట్టక అయినా కానీ వస్తుంటే నా దగ్గరకు వచ్చి అడగమని చెప్తాను, గ్యారంటీగా అడగండి నేను చెప్తాను అని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. అదేంటే ఫస్ట్ ఒక సింపుల్ టెక్నిక్ ఇస్తాము, ఇచ్చిన తర్వాత వాళ్ళకి పని చేస్తుంటే ఓకే, లేకపోతే కొంచెం అడ్వాన్స్ టెక్నిక్స్ చెప్తూ వాళ్ళకి పర్టికులర్గా దానికి తగ్గట్టుగా వాళ్ళ మైండ్కి ఏ సూట్ అవుతుందో దానికి తగ్గట్టుగా నేర్పించాలన్నమాట. నేర్పిస్తే ప్రతి ఒక్కరు కూడా మరి ఎవరైతే ఈ విద్యను సాధించారో, ఆలోచన లేకుండా కూర్చునే విద్యను సాధించారో వాళ్ళ దగ్గర నేర్చుకుంటే ఫాస్ట్గా ఆలోచన లేకుండా మనం కూడా సాధించవచ్చు అనమాట. అది
మాస్టర్, మీ గత జన్మ మీ ప్రియ శిష్యులకు మాత్రమే తెలుసు. గత జన్మ తాలూకు అనుభవాలు, ఆ జన్మ చాలా అద్భుతమైన జన్మ తీసుకున్నారు మీరు. మళ్ళీ ఈ జన్మ తీసుకోవడానికి గల కారణం ఏంటి?
ఎస్. సో మరి మెడిటేషన్ చేస్తున్న తర్వాత మనకి మన జన్మలు ఉన్నాయని తెలుస్తూ ఉంటుంది. ఎన్నో సైంటిఫిక్గా కూడా ఇప్పటికీ 18,000 మంది గత జన్మలను ప్రూవ్ చేశారు. అలా పుస్తకాలు కూడా వచ్చాయి. శ్రీకృష్ణుల వారు చెప్పినట్టుగా మనం ధ్యానం చేస్తుంటే మనము ఒక ఆత్మస్వరూపము షర్ట్ మార్చి తీసేసినట్టుగా శరీరాల్ని మారుస్తూ జన్మ జన్మలు వస్తున్నాయని మనము తెలుసుకున్నాం. మరి అందులోపల కొన్ని జన్మలు చక్కటి జన్మలుగా ఉంటాయి. ఒక కొడుకుగా, తండ్రిగా, మంచి భర్తగా, రాజుగా, మరి యోగిగా, ఇలాంటి ఎన్నెన్నో జన్మలు అందరూ చూసుకుంటారు. చూసుకున్న తర్వాత కూడా మరి ఒక్కొక్కసారి ఎన్లైటెన్ అయిన తర్వాత కూడా జన్మలు మళ్ళీ ఎందుకు వస్తాయి అని కూడా ఒక క్వశ్చన్ ఉంటుంది. అయితే అంటే ఇదంతా కూడా మనము ఒక కళలను రీసెర్చ్ చేస్తే అర్థమవుతుందన్నమాట. మన కళలో ఎంతోమంది ఉంటారు, 10 మంది ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, కానీ అది మన కళ, మనమే ఆ కళలో ఉన్నాము అని అర్థం చేసుకున్నప్పుడు ఈ కళలో వాళ్ళందరూ నేనే అని అర్థం చేసుకుంటాం కదా. అట్లనే అంటే ఇది ఆత్మస్వరూపుడిగా ఉన్న నేను జన్మజన్మలు తీసుకుంటున్నాను. ఒక లెవెల్ వరకు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే నా అనుభవపూర్వకంగా అర్థమైందంటే మనము ఒకటే చోట ఉండట్లేదు, ఒకటే భూమిలో ఒకటే చోట కాకుండా ప్యారలల్ యూనివర్సెస్, సమాంతర విశ్వాలు.
అనేకానేక విశ్వాల్లో మనము మళ్ళీ ఉంటున్నాము అని అర్థం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకోటి అర్థమైందంటే, ఎలా అయితే కలలో అందరూ కూడా మనమే అని తెలుసుకుంటున్నామో, అలానే మనము ఒక్క శరీరంలో ఉండే ఆత్మస్వరూపం కాదు, అందరిలో ఉన్న పరమాత్మ స్వరూపం మనమే అని అలా తెలుసుకుంటూ ఫస్ట్ ఒక ఆత్మ 5 శరీరాల్లో 5 ప్యారలల్ యూనివర్స్లో ఉంది అని తెలుసుకుంటున్నామా. తర్వాత 10లో ఉన్నామా, తర్వాత అసలు ఆ యూనివర్స్లో నేను మళ్ళీ ఇక్కడ నా పేరు ప్రబోధ అయితే ఎలా అవుతుందో అక్కడ ప్రబోధ ఉండొచ్చు, ఇంకో పేరు ఉండొచ్చు, కానీ ఒక మళ్ళీ నేనే అని అర్థమయ్యేటట్టుగా ఉన్న ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి చాలా అడ్వాన్స్, అంతా నేనే అని తెలుసుకునే ఎక్స్పీరియన్స్ బ్రహ్మజ్ఞానం అనమాట. అలాంటి ఎక్స్పీరియన్సెస్ నేను భగవంతుడు వేరువేరు, భగవంతుడి శక్తి నాకు రావాలి అనుకుని మనం ఫస్ట్ సాధనలో ఉన్న తర్వాత నేను అది ఒకటే అవుతున్నాను, తత్వమసి, అది నేనే అవుతున్నాను. తత్ అంటే అది, త్వం అంటే నేనే అవుతున్నాను. ఈ బ్రహ్మజ్ఞానం అనేది సాధన యొక్క పరాకాష్ట. మరి ఈ బ్రహ్మజ్ఞానము అందరూ మరి ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఓకే, అందుకే మనం బ్రహ్మజ్ఞానం గురించి నేర్పించడం గురించి ఇక్కడ మెయిన్గా మన సొసైటీ కానీ ఏకత్వ మూమెంట్ అంతా బ్రహ్మజ్ఞానం గురించి ఫోకస్ చేసి అందరూ దానిపైన రీసెర్చ్ చేయడానికి మనం పెట్టుకున్న సొసైటీ అన్నమాట.
మాస్టర్, మీ గత జన్మ తాలూకు దాన్ని మీరు ఎప్పుడు బయట పెట్టకపోయినప్పటికీ ఆ జన్మ ప్రభావం ఇప్పటికీ భారతదేశాన్ని వెంటాడుతుంది. ఆ జన్మలో మీరు ఏం చెప్పారు, దాన్ని ఎందుకు మార్చి వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఇన్ని గొడవలకి కారణం అవుతున్నారు, మీరు చూస్తూనే ఉన్నారు. ఆ జన్మ ప్రాధాన్యత, ఆ జన్మలో మీరు ఏం చెప్పారు, మీరు ఇచ్చిన మెసేజ్ ఏంటి, దాన్ని ఈ తరం వాళ్ళు ఎలా భ్రష్టు పట్టించారో కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పరా?
సో ఒక ఎన్లైటన్ మాస్టరు నన్ను ఈ రోజులు వాళ్ళు చెప్పేవన్నీ కూడా అర్థం చేసుకుంటూ ప్రాపర్గా ఉంటాయి. ఒక ఎన్లైటన్ మాస్టరు బాడీ వేకేట్ చేసిన తర్వాత ఎన్నెన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. బుద్ధుడు ఏ రోజు కూడా తను విగ్రహం పెట్టాలని ఊహించడం కూడా ఊహించడం ఉండకపోవచ్చు ప్రాబబ్లీ. ఓకే, కాకపోతే విగ్రహాలు పెట్టి అవన్నీ కూడా మార్చడం అని బుద్ధిజం రిలీజియన్ కూడా తను ఎప్పుడు చెప్పలే రిలీజియన్ గురించి కూడా. బుద్ధిజం రిలీజియన్ కూడా తర్వాత మరి కనిపెట్టారు మన వాళ్ళు. ఎందుకంటే బుద్ధిజం ఒక రిలీజియన్, ఒక మతాన్ని కనిపెడదాం. అలానే జీసస్ క్రైస్ట్ ఉన్నప్పుడు కూడా క్రైస్తవ మతం అనేది లేదు అసలు, కానీ అందరూ కనిపెడుతున్నారు అనమాట. వాళ్ళ వాళ్ళ ఓన్ రీసెర్చ్లో అందరూ వాళ్ళ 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 టాలెంట్ బట్టి రకరకాలుగా. అయితే మరి ఎన్నెన్నో మారిపోతూ ఉంటాయి.
కాకపోతే ఏంటి అంటే మన ఒకటి మాత్రం ఏంటంటే ఒక ఎన్లైటెన్ పర్సన్ ఎలా గుర్తుపట్టాలి అన్న విద్య అనేది నేర్చుకోవాలన్నమాట. వాళ్ళ దగ్గరకు వెళ్ళినప్పుడు మనకు శక్తి వస్తుందా, మన ఆలోచనలు తగ్గుతున్నాయా, వాళ్ళ కళ్ళలో చూసినప్పుడు ఒక శక్తి తెలుస్తుందా, అలా రకరకాలుగా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళ మాట నేను వినాలి అనిపిస్తే అదనమాట. గురువు అంటే ఎవరిపైనైతే మీకు గురి ఉందో, అంటే వాళ్ళ మాట నేను వినాలి అనిపిస్తుందో వాళ్ళు గురువు అన్నమాట. ఇది మనం చెక్ చేసుకుంటూ ఆ లైవ్ గురువుని మనము పట్టుకుని వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి. అది కూడా ఏంటి, ఏం నేర్చుకోవాలి? ఆత్మవిద్య, బ్రహ్మ విద్య. ఆత్మ అంటే ఆనందంగా ఉండే విద్య, ఇంకేదో లేదు. ఆత్మ అంటే జీవితాంతం మనం ఎప్పుడు హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం. రకరకాల పరిస్థితుల వల్ల మనం బాధపడుతున్నాం, కోపపడుతున్నాం. ఆ కోపాలు, బాధలు, భయాలు పోగొట్టే విద్య. బ్రహ్మ విద్య అంటే అందరిలో భగవంతుని చూసే విద్య. అందరిలో నెగిటివ్ చూసే కాకుండా అందరిలో భగవంతుని చూసే విద్య. ఇది మనము ఐడెంటిఫై చేసి కరెక్ట్గా వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఎవరి దగ్గర మనకు ఎవరి వీడియో చూసినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా మన ఆలోచనలు తక్కువ అవుతున్నాయో, శాంతత వస్తుందో మనం గుర్తుపట్టాలన్నమాట. ఆ కళ్ళల్లో ఉన్న శక్తి కానీ అది గుర్తుపట్టి, ఎస్ ఇక్కడ నాకు అందరూ ఏదైనా చెప్పొచ్చు కానీ ఎందులో మంచి ఉంది అది తీసుకుంటూ మంచి విషయాన్ని ఫోకస్ చేసుకుంటూ నేర్చుకోవాలి. ఎస్.